ఖచ్చితంగా 100% ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 2014 ఎన్నికల్లో మొత్తం 15కి 15 అసెంబ్లీలు, 3 పార్లమెంట్లు, 46 ఎంపీపీ జెడ్పీటీసీల్లో 43 ఎంపీపీలు జెడ్పీటీసీలు గెలిచాం, అన్ని మున్సిపాలిటీలు గెలిచాం. ఈ జిల్లా తెలుగుదేశం పార్టీకి బలమైన జిల్లా. కానీ సామాజిక పరంగా పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు ఉన్నటువంటి జిల్లా కూడా ఇదే. కానీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్రంలో సైకో పాలనని వదిలించుకోవాలి కాబట్టి తెలుగుదేశం పార్టీ శ్రేణులైనటువంటి అందరం కూడా, మేము 2009లోనే ఎమ్మెల్యే పోటీ చేశా, 14లో జిల్లా పరిషత్ చైర్మన్ చేశా. అలానే ఆంజనేయులు గారు కూడా 2009 నుంచి ఎమ్మెల్యే, 14లో ఎమ్మెల్యే చేశారు, 9లో ఓడిపోయాడు, 19లో ఓడిపోయాడు. ఇవాళ జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఆయన సీటు వదులుకోవాల్సి వచ్చింది, శేషారావు గారు సీటు వదులుకోవాల్సి వచ్చింది. అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు సీతారామకృష్ణ గారు భీమవరంలో వదులుకున్నారు. పోలవరం ప్రాజెక్ట్ ఉంది. ఇవాళ తెలుగుదేశం పార్టీ అయితే ఏకపక్షంగా గెలిచే సీట్ని ఆ సీటు వదులుకోవటం మా వాళ్ళందరూ కూడా బాధపడ్డారు. అన్ని విధాలుగా కూడా ఇవాళ మరి ఆ లెక్కేసుకుంటే పవన్ కళ్యాణ్ గారికి ఆయన కూడా 30-35 సీట్లు తీసుకోవాల్సిన పవన్ కళ్యాణ్ గారు కేవలం 21 సీట్లకే పరిమితం అయ్యారు. ఆయన కేడర్ కూడా ఆయన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఇదంతా కూడా ఈ ఎన్నిక ఆంధ్రప్రదేశ్కి అవసరం. ఎందుకంటే జగన్ అనే వ్యక్తి మళ్ళీ రాష్ట్రంలో గెలిస్తే తెలుగుదేశం పార్టీ నాయకులుగా చంద్రబాబు గారికి కానీ మాకు కానీ ఏ విధమైన నష్టం లేదు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ అనాథ రాష్ట్రం కింద, దిక్కులేని రాష్ట్రం కింద, రాజధాని లేని రాష్ట్రం కింద, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేక ఏదో 5,000 రూపాయలు వాలంటీర్ అంటున్నారు, రేపొద్దున 5,000 10,000 జీతాలకు బతకాల్సిన పరిస్థితి శ్రీలంకలాగా బీహార్ లాగా ఆంధ్రప్రదేశ్ అవ్వకోకుండా ఆంధ్రప్రదేశ్ని కాపాడదాం అన్న లక్ష్యంతో మేము చాలా పెద్ద 30-35 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న నాయకులు అందరం కూడా జిల్లాలో వెనకమాల కూర్చుని ప్రధానంగా సామాజిక వర్గాల గురించి మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి రాయలసీమలో పులివెందుల ప్రాంతంలో, చివరికి ఈస్ట్ గోదావరిలో ఎంతమంది రెడ్లు ఉన్నారు? ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి కాకినాడలో 1500 ఓట్లుంటే రెడ్డి సీటు మార్చలా. అదేవిధంగా కొత్తపేటలో 10,000 లోపు 7,000 8,000 ఉన్నారు, అక్కడ మార్చలా. అనపర్తి ఉన్నారు సామాజిక పరంగా. కానీ నువ్వు నీ సామాజిక వర్గం ఉన్న దగ్గర ఒక్క సీటు మార్చుకోకుండా కమ్మోళ్ళో కాపులో లేకపోతే రాజులో ఇంకొకళ్ళు ఉన్న దగ్గర మార్చి బీసీలకి ఇచ్చి, నీకు బలం లేని చోట నువ్వు ఓడిపోతానన్న దగ్గర బీసీలకి ఇచ్చి, నీ రాయలసీమ ప్రాంతంలో ఎక్కడా కూడా ఒక రెడ్డి ప్రాధాన్యత తగ్గించుకోకుండా నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పి దగా చేస్తూ ఉన్నావు. నిజంగా టీవీ డిబేట్కో లేకపోతే బహిరంగ చర్చకో వస్తే నీ యొక్క ఏ విధంగా నువ్వు కులాల్ని ప్రోత్సహిస్తూ ఆరుగురు నీ సామాజిక వర్గాలను పెట్టుకుని ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టావో ప్రజలకు చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. నేను మీడియా సోదరులు కూడా కోరుతా ఉన్నా, ఈ జిల్లాలో మేము నామినేషన్స్ వేస్తూ ఉన్నాం, వాళ్ళు కూడా నామినేషన్లు వేస్తూ ఉన్నారు. వాళ్ళు ఉపాధి హామీ కూలీలకి ఈరోజు మస్తరు మానేస్తామని చెప్పి మస్తరు వేస్తాం, మీకు ఫ్రీగా వేస్తాం, ర్యాలీకి రమ్మని డ్వాక్రా గ్రూపుల వాళ్ళు పెట్టుకుని వాళ్ళని ఇంకా అధికారం పవర్ ఎంతో కొంత వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి డబ్బులు పెట్టి ప్రతి నియోజకవర్గంలో ఐప్యాక్ టీం వాళ్ళు దాదాపు 5-6 కోట్లు పెట్టుకుని ముందే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ వైసీపీ కానీ ఎవరు వీక్గా ఉంటే వాళ్ళకి చిల్లర పంచుకుంటే వెళ్ళి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని రకాల డబ్బు ప్రయోగం చేసినా సరే మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఏకపక్షంగా 15 సీట్లకి 15, 2014 రిపీట్ అవుతుంది. ఇందులో శ్రేణులు మాలో మాకు చిన్న చిన్న విభేదాలు, ఎందుకంటే పార్టీలు 3 పార్టీలు పొత్తు కాబట్టి విభేదాలు ఉన్నా మేము ఇంకొక 4-3 రోజుల్లో సర్దుకొని ఎన్నికల కథన రంగంలోకి దూకి చావో రేవో చంద్రబాబుని గెలిపించటం, జగన్ని పాతాళలోకం తెప్పటం రెండే ఎజెండాలు ఉన్నాయి. కానీ మాకు ఇంకా వ్యక్తిగత ఎజెండాలు లేవని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.
యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు మన పుట్ట మహేష్ యాదవ్ గారు. వీరు ఏలూరు.